పది పంచులు నాలుగు బనీళ్లు డ్రైర్ ఏదిరా నేను నీ మొక్క మండ నీ కాదురా పళ్ళు కాద్రా అరగడం తెలుసు నా పళ్ళ సంగతి మాట్లాడావంటే నీ పళ్ళు నాలుగొట్టే అసలు ఈ పళ్ళు చూసా కదరా పెదరాడు గారు నన్ను కోరి పెళ్లి చేసుకున్నారు అబో ఈ పళ్ళు చూసా ఈ పళ్ళే పొద్దున్నే లేవగాని దుర్గి పళ్ళు తోముకున్నావా అనేవారు ఏంటి ఈ పళ్ళు చూసే అసలు తిన్నదాడికి రాలేదని ఎంత బాధపడేవారని పాము రాకపోవడమే మంచిదైందిలేండి అసలు ఈ పళ్ళ గురించి ఊళ్ళో వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు తెలుసా మీరు ఊళ్ళో వాళ్ళందరూ తెరతా ఉంటారు కదా ఎవరికో కోపం వచ్చి దీపావళి అమావస్య టపాసు కాల్చి మీ నోట్లో ఎడితేను ఎగదనుకునే ఇంత పళ్ళు బయటకు వచ్చినాయి అంట ఎవర్రా కూత కూసింది పళ్ళు లేక ఈసారి దీపావళికి బాంబులు కాల్చి మీ అందరు నోరులో పెడతారు సరేలే డ్రైవర్ లెక్క చెప్పు